తెలుగు భాషని ఆదరించండి. తెలుగు భాషామ తల్లి కంఠ ఆభరణం పద్యాన్ని ఆస్వాదించండి, అభిమానించండి. తిరుమల వెంకటేశ్వర పద్య త్రిశతి, రచనా పఠన ఉప్పలూరు లక్ష్మీనారాయణ. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ మలయప్ప స్వామిని, నీలమేఘ శ్యాముణ్ణి మనం శ్యామరాగంతో కొలుద్దాం. తర్వాత మరొక పద్యం నేను రాసినటువంటి శ్రీశైల మల్లికార్జున స్వామి త్రిశతి, దాంట్లో నుంచి కార్తీక త్రయంబకేశ్వర భోళా శంకరుణ్ణి మనం భోపాల్ రాగంతో కొలుద్దాం. అందరూ వినండి. కనగల కనులుండి కనగ కనగ పంట కమలాక్షు రూపము కన్నులార, వినగల చెవులుండి వినగ వినగ విందు గోవిందనామము చెవులు నిండ, అనగల నోరుండి అనగ అనగ తీపి అనఘుని ఘననామ మనసు నిండ, బలమగు కరముండి వలపుగ కర పూజ కలకాలములు చేయు కరము పంట, సుధలు కురిపించు రసధార సదమలంబు వసుధ పరమాత్మ పరమాన్య పదము చేర, తిరుమల నివాస తిరునాథ తిరుమలేశ శిష్ట రక్షక గోవింద శ్రీనివాస. కనగల కనులుండి కనులారా కమలాక్ష రూపము చూచిన ధనము, చెవులతో గోవిందనామం వినుటయే పరమ విందు, నోటితో పరమాత్ముని నామము నోటి నిండా పలుకుటయే పరమ తీపి, చేతులారా పరమాత్మని పూజ చేయుటయే కరముల ధనము, పరమాత్మ పాదములు పట్టగా వసుధలో అమృతధారలు కురియును. తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస వందన చంద్రములయ్య. ఆ యొక్క నీలమేఘశ్యాముణ్ణి మనం కార్తీక మాసం చివరి రోజున కార్తీక దామోదరుని కొలిచాం. అట్టగే కార్తీక త్రయంబకేశ్వర మరి ఆ భోళాశంకరుని భూపాల రాగంలో మనం తప్పకుండా కొలుద్దాం. అంధత్వమును వాపి అమరత్వమును చూపి సమతత్వమును దాటు సమత భూమి, బధిరత్వమును బాపి అధికత్వమును చూపి మధురత్వమును దాటు మధుర భూమి. కోపత్వమును బాపి పాపత్వమది లేక పుణ్యత్వమును చాటు పుణ్యభూమి. నెపతత్వమును వాపి తపతత్వమును చూపి జపతత్వమును దాటు జపపు భూమి. పూర్వపుజ్యపు పుణ్యాల ఊర్ధ్వభూమి పాపకూపము పడకుండు భాగ్యభూమి. సిరిగిరి నివాస భ్రమరాంబ చిత్తచోర మల్లికార్జున మహనీయ మాన్యదేవా. అంధత్వమును పోగొట్టి మధురత్వమును చూపి సమతత్వమును చూపి మూగతత్వమును పోగొట్టి అధికత్వమును దాటు మధుర భూమి. కోపమును పోగొట్టి పాపము రాకుండా చేయు పుణ్యభూమి. జప తపముల తపోభూమి. పాప కోపము పడకుండునట్టి పూజ్య పుణ్యపు భాగ్యభూమి. శ్రీగిరి నివాస భ్రమరాంబ చిత్తచోర మల్లికార్జున మహనీయ మాన్యదేవ నీకు వందన చందనములయ్య. అందరూ కూడా కార్తీక మాసం చివరి రోజున కార్తీక దామోదరుణ్ణి, కార్తీక త్రయంబకేశ్వరుని కొలిచి వారి యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకి పాత్రలు కండి. తప్పకుండా అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మీ వాళ్ళకి పంపించండి. ఆ కార్తీక దామోదరుడు, కార్తీక త్రయంబకేశ్వరుడు అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకు మీరు తప్పకుండా పాత్రలు కండి. తథాస్తు.